హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది, నేను లాంగ్ వీడియోస్ ఎందుకు తీయట్లేదన్న దాని మీద నన్ను అడిగేవాళ్ళు కానీ ఆ క్వశ్చన్కి అయితే ఆన్సర్ అయితే ఈరోజు ఈ వీడియోలో కంప్లీట్గా చెప్పడం అయితే జరుగుతుంది. లాంగ్ వీడియోస్ నేను కొత్తగా యూట్యూబర్ అబ్బా, కొత్త కొత్తగా యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నాను, కొత్త యూట్యూబర్స్ అనమాట, పాతదాన్ని అయితే కాదు. అసలు లాంగ్ వీడియోస్ తీస్తే ఎవరు చూస్తున్నారు? ఎవరు చూడట్లేదు కదా. షార్ట్లకే ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఒక సెకండ్లో అయిపోవాలా, ఒక నిమిషంలో కంప్లీట్ అయిపోవాలా. నేను వీడియోస్ తీయాలని నాకైతే ఆశ ఉంటుంది. ఆశ ఎవరికి ఉండదు చెప్పండి. కొంచెం లెంతీగా చేసి అప్లోడ్ చేయాలని. అసలు చూడట్లేదు, వ్యూస్ రావట్లేదు కదా. షార్ట్లకు వచ్చినంత రీచ్ లాంగ్ వీడియోస్కి రావట్లేదు. నాకే అట్లా జరుగుతుందో ఇంకా ఎవరికన్నా అలా జరుగుతుందో నాకైతే తెలియదు, కానీ చెప్పినాక తెలియదు. నన్ను ఫాలో అయ్యేవాళ్ళు కానీ నా వీడియోస్ ఇష్టపడే వాళ్ళు వాళ్ళకే తెలియాలి. కాకపోతే చిన్న రిక్వెస్ట్ అండి, మీరు నా వీడియోస్ చూస్తున్నారు కదా, ఎక్కడి నుంచి చూస్తున్నారు అన్నది మీరు ఖచ్చితంగా అన్నది కామెంట్ పెడుతూ ఉంటారు. కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది ఎక్కడి నుంచి చూస్తున్నారా అని. కువైట్ నుంచి చూస్తున్నారా, లేదంటే ఇండియా నుంచి చూస్తున్నారా, ఏ ఊరు నుండి చేస్తున్నారు అన్నది నాకు తెలుస్తుంది. కాబట్టి ప్లీజ్ ఎక్కడి నుండి చేస్తున్నారు కామెంటు అన్నది, ఎక్కడి నుంచి చూస్తున్నారు నా వీడియోస్ అన్నది నేను తెలుసుకోవాలని నాకు ఆశ ఉంటుంది. కాబట్టి కష్టపడి వీడియోస్ తీస్తున్నామని, కష్టపడుతున్నావు ఏం కష్టపడుతున్నామని మీకు ఉండొచ్చు. చాలా రిస్క్ అండి, అనుకున్నంత ఈజీ కాదు, మాటలు చెప్పినంత ఈజీగా కాదు. ఇంట్లో పనులు చేసుకోవాలి, ఇంట్లో ఫ్యామిలీస్ని చూసుకోవాలి. వాళ్ళు పర్మిషన్ ఇచ్చినారనే వాళ్ళకి ఇంట్లో వండి పెట్టకుండా చేసి పెట్టకుండా టైం టు టైం భోజనాలకు వస్తారు. ఇంట్లో పనులు చేసి వాళ్ళకి అమరసకపోతే మనం యూట్యూబ్ చేస్తున్నామని చెప్తే అస్సలు ఊరికే ఉంటారండి. మగోళ్ళు కావచ్చు, అత్త కావచ్చు, ఊరికే ఉంటారు వాళ్ళు, ఫుల్ క్లాస్ బీకుతారు. దానికన్నా ముందుగానే మనము ఇంట్లో అన్నీ చూసుకొని మన ఖాళీ టైం పడినప్పుడు వీడియోస్ అనేది తీసుకోవాలి. డిస్టర్బ్ ఉండకూడదు. పిల్లకాయలు డిస్టర్బ్ కానీ, ఇంట్లో డిస్టర్బ్ కానీ, టీవీ సౌండ్ కానీ, ఆటోల సౌండ్ కానీ ఇలాంటివి ఏమీ ఉండకూడదు. ఇవన్నీ చూసుకుంటూ వీడియోస్ అనేది తీసుకోవాలి. వీడియోస్ తీసి ఆడ పెట్టుకున్నామనుకో, ఎడిటింగ్ చేసేదానికి అది బాగుందా ఇది బాగుందా ఏం పెట్టాలా ఏమని అనుకుంటా ఉండే ఉంది గంట రెండు గంటలు మూడు గంటలు అయిపోతుంది ఎడిటింగ్ చేసుకునే ముందుకి. ఇంకా అప్లోడ్ చేసేకి ఆ టయానికి ఏదో ఒకటి ఇంట్లో ఇంట్లోకి అందరూ రావడము, లేదంటే భోజనాల టైం అవ్వడము, లేదంటే మనం కూడా ఎక్కడికన్నా వెళ్ళడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. పోయి వచ్చే ముందుకు ఆ టైం అన్నది మీరిపోతుంది. అప్పుడు అప్లోడ్ చేస్తే నాకు నా వీడియోస్ చూసే టైమింగ్ అంతా కూడా ఐదు ఆరు గంటల మధ్యలో సాయంత్రం పూట సాయంత్రం పూట ఆ సమయంలో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఆ టైం కన్నా ముందు వేసినా చూడట్లేదు, అంతకు మించి ఇంకా లేటుగా వేసేకి చూడట్లేదు అన్నమాట. వేసినా మనకి అస్సలు యూస్ రాలేదు, వేస్ట్. పెట్టినా పబ్లిష్ అయ్యి చూసేది యూస్ రావాలంటే అంతే టైము. మళ్ళీ ఎన్నో గంటలు గంటలు టైం చూసి చేసి వస్తే అది వచ్చి అలా అవుతూ ఉంటాయి కాబట్టి చాలా రిస్క్. ఎందుకు అలా చేసాం, మేము చేసుకోలేమా, వాళ్ళు చేసుకోలేరు అన్నది తలకాయ, చాలా తలకాయ నొప్పి. ఇవన్నీ కూడా తలకాయ నొప్పి అంటే యూట్యూబ్ చేయడం అంటే తలనొప్పి అని ఏం అనలేదండి. నేను ఇష్టంగా ఎన్నుకొని నేను కువైట్కి వెళ్ళి ఎలా ఇష్టంగా వెళ్ళానో సేమ్ అదే ఇష్టంతోనే నేను యూట్యూబ్ వీడియోస్ అన్నది తీసుకొని అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నా ఆశ, నాకు తెలిసింది నేను చేసింది నాలోనే అన్నీ అది అంతం అవ్వకూడదు కాబట్టి పది మందికి చెప్పితే తెలుసుకుంటారు అనే ఆలోచనతో, ఉద్దేశంతో అయితే కనుక నేను కువైట్కి సంబంధించిన న్యూసే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ ఉంటే కనుక ఖచ్చితంగా లింక్ అన్నది షేర్ చేయండి. పది మందికి తెలిసినట్టు ఉంటుంది లింక్ అనేది షేర్ చేస్తే. ఇంకా నాకు కూడా మన వీడియోస్ నచ్చుతున్నాయని నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. అంతకన్నా మించి ఇంకేం చేయలేమండి. ఎన్నో టెన్షన్లు, రోజు వీడియో అన్నది అప్లోడ్ చేయాలి. షార్ట్లో చూస్తారు కానీ లాంగ్ వీడియోస్ అయితే పెద్దగా అసలు అంత టైం తీసుకోరు మన వాళ్ళు. మన వాళ్ళు వీడియో లాంగ్ వీడియోస్ తీసే అంత టైం తీసుకోరు కాబట్టి నేను కూడా రెండు మూడు సెకండ్లు, నాలుగు సెకండ్లు, ఐదు సెకండ్లతోనే నేనైతే కన్నా క్లోజ్ చేస్తున్నాను వీడియో, లాంగ్ వీడియోస్ కూడా. ఎందుకు టైం వేస్ట్, చూడరు కాబట్టి చూడరు, బోర్ కొడుతుంది వాళ్ళకు కూడా. ఇంకొచ్చింది అది మ్యాటర్ ఫ్రెండ్స్. చూడండి, మీకు నచ్చితే ఖచ్చితంగా అన్నది సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్లు పెడితే సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, లాంగ్ వీడియోస్ పెడితే సబ్స్క్రైబర్స్ పెరగట్ల. ఇది ఎక్కడ న్యాయం ఫ్రెండ్స్? అర్థం చేసుకోండి. లాంగ్ వీడియోస్ ఎంత టైం తీసుకుంటుంది, షార్ట్ వీడియోస్ ఎంత టైం తీసుకుంటుంది, మన వాళ్ళు ఎలాంటి వాటికి ఇష్టపడుతున్నారు అన్నది నాకైతే కనుక షార్ట్స్ షార్ట్లు అప్లోడ్ చేసిన వన్ మినిట్ వీడియోస్ అది.